ఆ పాఠశాలలకు వెళ్లాలంటే బురదలో కనీసం 40 నిమిషాలు నడవాలి. అసలే వర్షాకాలం, చినుకు పడితే పాఠశాలలకు వెళ్లే మార్గమంతా చిత్తడవుతుంది. ఆ పాఠశాలలో 310 మంది విద్యార్థులు చదువుతున్నారు. పాఠశాలలకు పాలు, గుడ్లు, కూరగాయలు తీసుకువచ్చే ఆటోలు కూడా అక్కడికి వెళ్లలేని పరిస్థితి. పిల్లలను చూడాలంటే తల్లిదండ్రులు ఆ బురదలోనే 2 కిలోమీటర్ల మేర నడుస్తూ వెళ్లారు. విద్యార్థులకు పాఠాలు చెప్పాలని కస్తూర్బా పాఠశాలలకు వచ్చే మహిళా ఉపాధ్యాయులు బురదలో కింద పడి ప్రమాదాలకు గురైన సందర్భాలు చాలానే ఉన్నాయి. ప్రమాదం అంచున పాఠశాలలకు ప్రయాణం చేస్తున్నారు ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు. రోడ్డుకు కనీసం మరమ్మతులు చేయించని ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులపై B9 news special focus. పూర్తి వివరాలు త్వరలో మీ ముందుకు.
రావడానికి గల ప్రధాన కారణం ఏమంటే, ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చూడాలని వస్తే
ప్రాబ్లం ఉంది. వాటర్ గురించి మేము అందరం కలిసి ఒకరొకరు చందా వేసుకొని ఫిల్టర్ది
అయితే మరి పాఠశాలకు వెళ్ళడానికి చాలా దారుణంగా ఉంది రస్తా. అయితే వెళ్ళడానికి కూడా
జారి పడుతున్నాం, చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లల్ని తొలకరావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. రాత్రిపూట పోవాలి.
జారుతూ వర్షానికి పిల్లలకి జ్వరాలు వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా డాక్టర్ల
మొత్తం రోడ్డు మొత్తం బురద బురద ఉంది. కరెంటు స్తంభాలు.
ఈ రోడ్డే కస్తూర్బా పాఠశాలకు వెళ్ళేటటువంటి మార్గం. ఈ రోడ్డులోనే
రోడ్డు మార్గం ఉండాలా, బైకులు పోతే నడచడానికి కూడా ఇబ్బంది.
రోడ్డు అయితే ఈ విధంగా 1.5 కిలోమీటర్ వరకు ఇదే విధంగా
నా చెప్పులు విరిగిపోతాయి.
ఇరిగిపోతే ఏం కాదు.
కొన్నిసార్లు.
బురద ఉంది. పోయడానికి వర్షాకాలం ఇబ్బంది అవుతుంది మాకు.
గలరా 50,000 వాళ్ళు ఎవరు సర్పంచా లేకుంటే ఏమన్నా కలెక్టరా, ఏమన్నా విద్య, ఏమన్నా ఎమ్మెల్యే వారా?
మా బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునే పాఠశాలకు వెళ్ళాలంటే రోడ్ల పరిస్థితి ఇంత దారుణమైన దుస్థితిలో ఉంది. మరి మీ పిల్లలు అలా టార్చ్ లైట్ సహాయంతో మాత్రమే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి అయితే నెలకొని ఉంది. కాబట్టి జంతువులు కానీ, విష కీటకాలు, పాములు కానీ ఇక్కడ స్కూల్లోకి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఆ B9 news channel ద్వారా కోరుతున్నది ఒకటే, ఈ
మరి సీసీ రోడ్ వేస్తే ఇంకా బాగుంటుంది.
జరిగింది. ఈ పాఠశాలలో దాదాపుగా 310 మంది విద్యార్థినులు అయితే చదువుకుంటున్నారు. మరి వారందరూ.